హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే Sunday vlog అనమాట. యాక్చువల్గా ఇది మినీ వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ వ్లాగ్ చేయాల్సి వచ్చింది. చాలా రోజుల తర్వాత ఈ రోజు మళ్ళీ Sunday పూజ చేశాను. పూజ చేసిన తర్వాత ఇంక పిల్లలు నేనే ఉన్నాము ఇంట్లో. మాకైతే అట్లు వేస్తున్నాను. మా మామయ్య ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఎలాగో ఇడ్లీ వేయాలి, ఆయన లేరు కదా అని చెప్పి ఈజీగా అయిపోతాయని అట్లు వేస్తున్నాను. మా పిల్లలకి వెజ్, నాన్ వెజ్, ఫ్రూట్స్ అన్నీ అలవాటు చేయగలిగాను, కానీ చట్నీ మాత్రం తినరు వీళ్ళు. రోజు పంచదార వేసుకునే తింటారు. ఈ వ్లాగ్ వచ్చేసి సడన్గా మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. యాక్చువల్గా వెళ్దామని అనుకోలేదు, కానీ పిల్లల్ని తీసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మని ఆదిత్య జున్ను చేయమని అడిగాడట, అందుకని చెప్పి అమ్మ జున్ను చేసి ఉంచింది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి మధ్యాహ్నం పడుకుని ఈవినింగ్ 5కి లేచాను. లేచిన తర్వాత జున్ను తింటున్నాను. ఎంతైనా అమ్మగారి ఇంటికి వెళ్తే ఎవరైనా అంతే కదండి. మా పిల్లలు అయితే స్కూల్ హాలిడే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు అమ్మమ్మ ఇంటికి వెళ్దామని ఎదురు చూస్తూ ఉంటారు. Sunday రాగానే మొదలు పెడతారు ఇంకా తీసుకెళ్ళమని. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఇంటి దగ్గర ఎవరు కూడా చిన్నపిల్లలు ఉండరు ఆడుకోవడానికి. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, అందుకని చెప్పి అస్తమానం ఇక్కడికి తీసుకెళ్ళమని అడుగుతారు. సాయంత్రం భోజనానికి అమ్మ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేయమని చెప్పింది. నాకు చెప్పిన ఏకైక పని ఇదే, నేనైతే బాగా చేస్తానని చెప్పి నన్ను చేయమంది. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, అందరూ చేస్తారనుకోండి, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు వేసుకోవాలి. టమాటో చట్నీలోను ఇలా కొబ్బరి పచ్చడిలోను మినపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకుని దీనిలోకి కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. మామిడికాయ పచ్చడి కాబట్టి ఇంకా చింతపండు వేయాల్సిన పని ఉండదు. దీనిలోనే కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము, అలాగే దానికి పులుపుకి సరిపడగా మామిడికాయ తురుము, అలాగే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్, ఈ మూడు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పచ్చడికి తాలింపు పెట్టడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని శనగపప్పు ఆవాలు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ పోపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి పచ్చడి వేడివేడి అన్నం చూస్తే వెంటనే ఆకలేసింది. దీంతో పాటుగా వేడివేడి అన్నంలోకి మా అమ్మమ్మ పెట్టిన గోంగూర పచ్చడి ఉంది. ఆ పచ్చడి రెండు కలిపి తిన్నాను. అబ్బాయి టేస్టే వేరు నిజంగా. నేను వస్తానని అన్నానని చెప్పి మా అమ్మ నాకు ఇష్టమైన వంకాయ మామిడికాయ కర్రీ చేసింది. ఇంక ఈ రోజు రెసిపీస్ అన్నీ కూడా నా ఫేవరెట్ అనమాట. మా ఇంట్లో ఉంటే భోజనం లేట్ అవుతుంది, కానీ మా అమ్మ ఇంటికి వచ్చానంటే ఖచ్చితంగా భోజనం అయితే నాకు 7 o'clock complete అయిపోతుంది. టైఫాయిడ్ వచ్చిన తర్వాత 20-30 డేస్ వరకు నాన్ వెజ్ తినకూడదు కదండి. సో ఈ మధ్య నాకు అన్నీ కూడా బీరకాయ ఫ్రైలు, క్యారెట్ ఫ్రైలు ఇలాగే తింటున్నాను. మండే కృష్ణాష్టమి హాలిడే కదండి, సో అందుకని చెప్పి పిల్లలు Sunday మండే ఉంటారు, దింపేసి వెళ్దామని వచ్చాను. కానీ నేను ఉంటానని అనుకోలేదు, అనుకోకుండా ఉండాల్సి వచ్చిందనమాట. మేము మా అమ్మగారి ఇంటికి వెళ్తే చాలు మా పిల్లలు మా డాడీని ఏదో ఒకటి తీసుకురామని అడుగుతూ ఉంటారు. ఏవో స్మోక్ బాంబ్స్ అంట, అవి తెప్పించుకున్నారనమాట. ఇంకా వీళ్ళ గ్యాంగ్ని వేసుకుని బయట పేల్చుకుంటూ ఉన్నారు. పిల్లలు ఉన్నారు సరదాగా అని చెప్పేసి నేను కూడా కూర్చున్నాను. మా Sunday అయితే ఇలా గడిచింది.